హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి. ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే అఖండ ధనలాభం వస్తుంది. ఆ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాము. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాము. ఈ శివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడని నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నారికేల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకున్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పను దీపానికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఒక శుభ్రమైన ఇత్తడి, రాగి, వెండి ప్లేటు తీసుకోవాలి. స్టీలు ప్లేటు పనికిరాదు. ఆ ప్లేటుకు పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. శివరాత్రి పండుగ రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత అందులో 3 గుప్పెట్ల దాకా బియ్యం వేసి బియ్యం పైన కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలి. ఆ తరువాత మనము నారికేల దీపం వెలిగించడానికి ప్రత్యేకంగా కొబ్బరికాయను కొట్టి ఉంచాం కదండి, అందులో మూడు కన్నులు, కన్ను భాగాన్నే ఈ దీపానికి వెలిగించడానికి తీసుకోవాలి. చక్కగా ఆ కొబ్బరి చిప్పను ఆ బియ్యం మీద ఉంచి ఈ కొబ్బరి చిప్ప కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పసుపు రంగు పువ్వులతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పూజ గదిలో అష్టదళ ముగ్గుని వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటును సిద్ధం చేసి ఇలా ఈ మనము ఇప్పుడు చెప్పుకున్నటువంటి నారికేల దీపాన్ని వెలిగించాలి. మీ వీలును బట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగించవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెను వేసి ఇందులో రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మూడు ఒత్తులుగా వేసుకోవాలండి. మామూలుగా మనము భగవంతుని అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అయితే పరమేశ్వరుడికి దగ్గరగా వెలిగించే నారికేల దీపం అద్భుత ప్రయోజనాలను ఇస్తుంది. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి నారికేల దీపాన్ని మనము ముందుగా చెప్పుకున్నాం కదండి, పూజ గదిలో శివుని పటాన్ని పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అక్కడ చక్కగా శివుని పటం ముందు ఈ నారికేల దీపాన్ని ఉంచి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం. కాబట్టి ఈ నారికేల దీపాన్ని వెలిగించగానే ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. పువ్వులతో అలంకరించిన తరువాత ఈ నారికేల దీపానికి ధూపం వేసి హారతి ఇవ్వాలి. ఈ కొబ్బరి దీపం అనేది కనీసం 48 నిమిషాల పాటు వెలుగుతూ ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కొబ్బరి దీపం వెలిగించిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపిస్తే చాలా మంచిది. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటినే పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేల దీపం కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయాలి, లేదా ప్రవహించే నదిలో వదిలివేయవచ్చు. శివునికి మూడు కళ్ళు ఉంటాయి, అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి మూడు కన్నులున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారు. ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలు వింటాము. ఇంకా మహాశివరాత్రి పండుగ రోజు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివపార్వతులిద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. కాబట్టి శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. అభిషేకం ఏ ఏ ద్రవ్యాలతో చేయాలో ముందు వీడియో అప్లోడ్ చేశానండి, అవసరం అనుకుంటే చూడండి. మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఇంతవరకు మీ ఇంట్లో శివలింగం లేనట్లయితే శివరాత్రి వచ్చేలోపు చిన్న శివలింగాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో పెట్టి శివరాత్రి పండుగ రోజు అభిషేకం చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఇంతవరకు ఆనవాయితీ లేకపోయినా ఎటువంటి సందేహం లేకుండా చక్కగా శివలింగాన్ని పూజ గదిలో పెట్టి అభిషేకం చేసుకోవచ్చు. అంతేనండి, నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో శివరాత్రి రోజు పూర్తి వివరాలు తెలియచేశాను అనుకుంటాను. ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను.